ముందు స్థానం ఇస్తున్నందుకు మీరు ఇంట్లో జన్మించారు అని చెప్పడానికి ఒక ఉదాహరణగా మా ముందు తీసుకొచ్చారు. స్తోత్రములు. అలాగే ప్రభావ వారి కుటుంబీకులుగా పెద్ద కుమార్తె గారు వారి కుటుంబాన్ని కూడా నడిపించారు. నీకు స్తోత్రములు. వారి కుటుంబంలోకి నీవు జన్మించే రోజు త్వరలో ఇవ్వండి. నిజమైన క్రిస్మస్ ఒక దినం స్టార్ట్ చేయించమని ప్రార్థిస్తున్నాను. అలాగే జోసెఫ్ గారి కుటుంబంలో కూడా మీరు జరిగిస్తున్న క్రిస్మస్ సందర్భాలను బట్టి కూడా స్తోత్రములు. వారి కుటుంబంలో కూడా ఇంకా సంపూర్ణమైన ఆశీర్వాదం కలుగుచని ప్రార్థిస్తున్నాను. రాకేష్ కుటుంబంలోనూ కూడా మీకు అప్పగిస్తున్నాను. గమనులకు తీసుకొచ్చి సంపూర్ణమైన రీతిలో ప్రభువా లోతైన క్రిస్మస్ను కలుగు చేయడానికి సహాయించడం ప్రార్థిస్తున్నాను. వచ్చిన వారు మీ నామమునకు ఘనపరచడానికి సహాయించండి. నేనైతే ప్రభువా ఇదిగో బడలికతో ఉన్నప్పటికీ ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ నేను అనే అహం గనక వస్తే అది చాలా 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 పొరపాటే, ప్రమాదమే కనుక అలా రాకుండా మీరు మాత్రమే ఒక విలువైన స్థానము, ఒక అద్భుతమైన స్థానము, ఆశీర్వాదకరమైన స్థానము కలుగు చేసి నడిపించి మీరే మాట్లాడండి. మత్తయి పది పంతొమ్మిది, మార్కు పదమూడు పదకొండు, లూకా పన్నెండు పన్నెండు ప్రకారంగా మీరేమి చెప్పవలసింది పరిశుద్ధాత్మ గడువులో మీకు నేర్పిన వాక్యము. కొన్ని నిమిషాలు ఒక ప్లేసు లేదు లేదు ఎక్కడ ఉందో సమస్య అది నేనైతే లేనట్లు ఆ పెట్టిన స్థలం ఎవరికి స్థలం ఎక్కడ ఉంటుంది? ఆయన మీరు మన మీరు తన ప్లేసులు అండి. అయితే రాశాను వచ్చాడంట పశువు పది పది ఫుడ్ అబ్బర్సన్ ఫుడ్ అబ్రహాం ఎక్కడికి వెళ్ళ ఉండి కాలు కొంతమంది కాదని గుర్తుపెట్టు రన్ అవసరం ఉంటుంది. రుణ రుణాన్ని ఒక అమ్మాయి స్థలంలోకి స్థలంలోకి యూద్ మనం చెప్పే తిరు రావచ్చు, మనం చెప్పే తిరు రావచ్చు. ముప్పై ఏడుపులో తక్షంలాగా కూడా చెప్పాను అంతేనా? మళ్ళీ ఇంకో ఇరవై మూడు మీకు అంటే నేనే పశు పశువులు అంటున్నారా? పశువులు కూడా గడ్డి తిరిగారు. ఏ స్వభావం నుండి పెద్ద జ్ఞానము, ఎందుకంటే అప్పుడు అది ఏ స్వభావం కలిగి ఉంది అంటుంది అంటారు. అంటారు ఏమో వాళ్ళు కొంత మార్చాలి పడగలుగు పంతొమ్మిది ఐదు నువ్వు నన్ను ఏం చేయడానికి దీన్ని నన్ను ఏం చేయడానికి దిగిపోతున్నావు అంటే పోగొడ పోయినాతో మాట యాభై ఎనిమిది ఆయన చెప్పండి. మీరు కలెక్టర్ కలెక్టర్ అంటే ఎంత ఎంత అందరికీ ఒక్క అది అన్నారు. ఇదిగో దానికి కోపం వినటానికి నాకు బలం.